ప్రభావము కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులరా, ఈ దినమున దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవయో వచనం నుంచి చదువుకుందాం. ఆయన బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను, ఈ యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత ఉన్నది. ప్రభునందు ప్రియులరా, యేసు క్రీస్తు ప్రభువుని తండ్రి అయిన దేవుడు ఏ బలముతో, ఏ ప్రభావముతో, ఏ మహిమతో ఆయన నింపి ఉన్నాడో, ఈ దినమును కూడా యేసు క్రీస్తు ప్రభు ఏ శక్తితో నింపబడ్డాడో అదే శక్తితో యేసు ప్రభువుకు చూపినటువంటి ఆ మహిమను, యేసు ప్రభుతో నింపినటువంటి ఆ బలాతిశయమును, యేసు ప్రభువుని మృతుల నుండి లేపినటువంటి ఆ శక్తిని ప్రభు విశ్వాసులమైన మన జీవితాల్లో కూడా కార్యం చేస్తున్నాడు. మృతులలో నుంచి పాపము చేతను, అపరాధముల చేతను చచ్చిపోయిన మనమల్ని ఆయన మృతులో నుంచి లేపి, ఇదిగో క్రీస్తును మృతులో నుంచి లేపిన రీతిగా మనమల్ని కూడా ఆయన లేపి తన సన్నిధిలో తన మహిమ ఎదుట మనల్ని సజీవులుగా నిలబెట్టుచున్నాడు. ప్రభునందు ప్రియులారా, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో యేసుక్రీస్తు అంటాడు, నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివని తెలుసుకున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చితిని అని వ్రాయబడింది. క్రీస్తుకు అనుగ్రహించిన మహిమ తండ్రి అయిన దేవుడు మనకు కూడా ఇచ్చి ఉన్నాడు. క్రీస్తుకు అనుగ్రహించిన మహిమ తండ్రి అయిన దేవుడు మనకే ఇచ్చి ఉన్నాడు. క్రీస్తును ఘనపరిచిన దేవుడు తండ్రి అయిన దేవుడు మనములు కూడా ఘనపరుస్తున్నాడు. క్రీస్తును తన సన్నిధిలో తండ్రి కుడిపార్శ్వమున కూర్చోబెట్టుకొని ఉన్నాడు. మనములు కూడా పాపము నుంచి చచ్చిపోయినటువంటి మనమల్ని లేపి ఆయన తిరిగి తన సన్నిధిలో పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిందారహితులుగా నిలబెట్టుకొనుచున్నాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు యొక్క బలాతిశయములను మనకు కూడా దేవుడు అనుగ్రహించుచున్నాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, ఆమేన్.